ఇండస్ట్రీలో ఎవరి స్టార్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం చాలా కష్టం. ఒకప్పుడు ఎలాంటి సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన నటుడు Avasarala Srinivas ఆ తర్వాత దర్శకుడుగాను తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడు. అటు నటుడిగా ఇటు దర్శకుడిగా ఫుల్ బిజీగా ఉన్న ఈ అప్కమింగ్ సినీ సెలబ్రిటీ కెరీర్ తొలినాళ్లలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. గాడ్ ఫాదర్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చే వాళ్లకు ఇలాంటి అవమానాలు సహజమే అయినా Avasarala విషయంలో ఒక హీరో మరీ దారుణంగా ప్రవర్తించాడట. ఈ విషయాన్ని ఆ మధ్య జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఆయనే స్వయంగా చెప్పాడు. తాను సినిమాల్లోకి వచ్చిన కొత్తలో ఒక హీరో తనని కొట్టాడని Avasarala అన్నాడు. సినిమాలో తనను ఆ హీరో కొట్టే సీన్ ఉందని, అందులో నటించే సమయంలో ఆ హీరో నిజంగానే తనని కొట్టాడని వివరించిన Avasarala Srinivas ఆ తర్వాత అతడు తనకు కనీసం సారీ కూడా చెప్పకపోవడం తనకు బాధ కలిగించిందని చెప్పడం గమనార్హం. ఇదిలా ఉంటే ఆ నటుడు ఎవరనే విషయాన్ని Avasarala నేరుగా చెప్పకపోయినా అతడు హీరో అల్లరి నరేష్ అని ఆ తర్వాత ఆయన మాటల ద్వారా అర్థమైందని కొందరు చర్చించుకుంటున్నారు. తన దగ్గర ఉన్న ఓ కథకు సూట్ అయ్యే హీరో కోసం వెతుకుతున్న Avasarala Srinivasకు చాలామంది అల్లరి నరేష్ పేరును సజెస్ట్ చేశారట. అయితే సరదాగా కాసేపు సినిమా షూటింగ్ సమయంలో తనను కొట్టాడనే కారణంగానే ఆయన అల్లరి నరేష్కు అవకాశం ఇవ్వడం లేదన్నది ఆయన సన్నిహితుల మాట. ఈ విషయాన్ని ఆయన పరోక్షంగా ఇంటర్వ్యూలోనూ ప్రస్తావించడంతో Avasaralanu అనవసరంగా కొట్టిన హీరో అల్లరి నరేష్ అని గుసగుసలు జోరుగా వినిపిస్తున్నాయి. అయితే అల్లరి నరేష్ ఒకరిని ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదని కొందరు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి Avasaralanu కొట్టిన ఆ హీరో ఎవరనే విషయం తెలియాలంటే మళ్ళీ ఆయనే నోరు విప్పాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.